హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో రెసిపీతో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు ఏం చేసుకుందామంటే నెల్లూరు చేపల పులుసు, పచ్చి చేపల పులుసు ఎలా చేసుకుందాం చూద్దాం రండి. ముందుగా ఒక చేప కొనుక్కున్నాము. దాన్ని ఉప్పు పసుపు వేసి బాగా ఒక 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాము. తర్వాత దానికి కావాల్సినవి ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయలు, ఆయిలు, చింతపండు పులుసు. చింతపండు పులుసుకి చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను ముందుగానే. దీంట్లో కలుపుకుందాం. ఈ చేపల్లోనే ఉప్పు, పసుపు, కారం మీకు తగినంత వేసుకోండి, ఎంత కావాలంత నాకు సరిపోయిన వరకు వేసాను. ఉల్లిపాయలు చిన్నవైతే 2, పెద్దవైతే 1 వేసుకోండి. ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసుకున్నాను నేను. 3 స్పూన్లు వేసుకొని బాగా దీనికి చేపలకు పట్టేటట్టు బాగా కలుపుకొని చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదా, అది పోసుకున్నాము. అది పోసుకొని దాన్ని మళ్ళీ అంతా చేపలు పట్టేటట్టు కలుపుకొని ఇప్పుడు ఏమేమి తగ్గాయో చూసుకోండి. ఉప్పు కారాలు తగ్గాయేమో. నాకు చింతపండు పులుసు తగ్గింది, కొంచెం పిండి పోస్తున్నాను. ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది పాతకాలం స్టైలు, అమ్మమ్మ నానమ్మలు చేసినవి. దీంట్లో ఏమీ వేయక్కర్లేదు, ఇవే కలుపుకొని ఇట్లా స్టవ్ మీద పెట్టేసుకోవటం. చేప మునిగే వరకు కొంచెం నీళ్ళు పోసుకోండి. అది ఉడుకుతుండగానే కడాయి పెట్టుకొని దానికి పొడికి కావాల్సి ఇది ఆవాలు, మెంతులు 2, ఆయిల్ వేయక్కర్లేదు, ఉత్తి పెనం మీద వేయించుకోవటం. ఆవాలు ఎక్కువ వేసుకోండి, మెంతులు కొంచెం తక్కువ వేసుకోండి. బాగా వేగనివ్వండి, మాడనీయకుండా వేగనివ్వండి. వేగాయి తర్వాత అవి మిక్సీకైనా పట్టుకోవచ్చు, కొంచెమే కాబట్టి నేను దంచుకుంటున్నాను. ఈ దంచుకున్న పొడిని మనం సగం చేపలు ఉడుకుంటాయి కదా, దాంట్లో వేసేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది. లైట్గా వేసుకుని మీకు ఎంత కావాలో అంత, నాకు ఇది సరిపోద్ది. దీంట్లో స్పూన్ పెట్టకుండా అట్లా పట్టుకొని తిప్పేసేయండి మసిగుడ్డతో. అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. చూడండి, తిని చూడండి. నేను తిని చూస్తున్నా ఫ్రెండ్స్. కొత్త ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అందరు చూస్తే మాకు కూడా మంచిది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను తిని చూస్తున్నాను, చాలా బాగుంది. చేప తలకాయ ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకు చాలా ఇష్టం, నేను తింటున్నాను. చాలా బాగా కుదిరింది, ట్రై చేయండి. Bye friends.